నా లవర్ నన్ను వదిలేసింది, ఎవరి కోసం బతకల్లా? చచ్చిపోతే ఈ పురుగుల మందు తాగి. ఉండు, చివరిసారిగా మా ఫ్రెండ్స్ తో అయినా మాట్లాడతా చచ్చిపోయే ముందరు. హలో.
చెప్పరా మామ.
మమ్మ యాడున్నావురా?
ఏ డ్రైవింగ్ లో ఉన్నాను రా.
డ్రైవింగ్ లో ఉన్నావా? ఓకే మమ్మ, బాయ్ మమ్మ. హలో.
హా, చెప్పురా మామ.
మమ్మ యాడున్నావురా?
షాపులో ఉన్నారా నేను.
మాట్లాడాలనిపించి ఫోన్ చేసినారా, బాయ్ రా.
ఓకే బాయ్ రా మామ.
హలో.
హలో చెప్పు మామా.
మమ్మ యాడున్నావురా?
మామ పనుకున్నాను రా.
కానీరా పనుకో.
ఓకే బాయ్ మామా.
తాగుబుడ్డే కాడంలే, మందులో ఉన్న కలుపుకుని తాగుదా. మందు తెచ్చుకున్నా, నేను ఒక్కరిని తాగి చచ్చిపోతా. నా లవర్ లేనప్పుడు నాకు ఈ జీవితం అవసరం లేదు.
యాడో ఓపెన్ చేసినట్టున్నారే.
ఆ? ఏడో మందు వాసన వస్తుంది. హాయ్ మామా.
హాయ్ మచ్చా.
హాయ్ రా మామా. తాగరా నువ్వు ఒక్కనివే.
పేరుకి లేరా నీకు ఫ్రెండ్స్?
పిలుచుకుంటూ తాగి సిగ్గుండలా. వద్దురా వద్దురా.
ఉన్నిలే మామా, ఉన్నిలే మామా.
వద్దురా రే, ఇన్నర్రా నా మాట.
ఇదేంద్ర మామ గొంతంతా మంటగా ఉంది?
లేదు మామ, నాకు అమృతం లాగా ఉంది.
ఇదేందిరా ఇది?
మమ్మ నా లవ్ ఫెయిల్ అయ్యి ఇంటి చచ్చిపోదామని పురుగుల మందు కలుపుకున్నాను రా.
చెప్తే అయినారు కన్నా సావండి.